హాయ్ అండి, నమస్తే. Welcome to Magnify Properties. ఇప్పుడు మనం ఉప్పల్ మేడిపల్లి దగ్గర ఉన్న ఒక కొత్త అపార్ట్మెంట్ను చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో. ఇది మన ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. మన వరంగల్ హైవే నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి. ఇది మొత్తం త్రీ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఇది ఒక టూ మంత్స్లో హ్యాండ్ ఓవర్ ఉంటుందండి. ఇప్పుడు రెడీ టు మూవ్ కాదు, ఒక టూ మంత్స్లో హ్యాండ్ ఓవర్ ఉంటుంది. ఇందులో సేల్స్ స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ మనకు ఒక ఫోర్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి, మిగతా సిక్స్ అనేది వేకెంట్ ఉన్నాయి. ఇది మొత్తం three sixty square yards, G plus five floors. మనకు పర్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ వస్తాయి. ఈచ్ ఫ్లాట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇందులో west facing and east facing మొత్తం ఇండ ఇంటర్నల్ డైమెన్షన్స్ అనేది మొత్తం చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ డైమెన్షన్స్ అనేది. ఇది మనం ఈస్ట్ ఫేస్ అండి. ఈస్ట్ ఫేస్ నుంచి లోపలికి ఎంట్రీ అవుతాం. ఇది లిఫ్ట్ అండి. లిఫ్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది సిక్స్ మెంబర్స్ కెపాసిటీ ఉంటుంది లిఫ్ట్కి. ఇది హాలు. మనం ఎంట్రీ కాగానే ఫస్ట్ హాల్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి forty six lakhs west face, east face forty seven lakhs అండి. మంచి నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు డైనింగ్ వస్తుంది. డైనింగ్ దగ్గర మనకు స్లైడింగ్ డోర్ ఉంటుంది. దానికి బ్యాక్ సైడ్లో మనకు బాల్కనీ ఉంటుంది. బాల్కనీ నుంచి రైట్ సైడ్లో రోడ్ ఉంటుందండి. ఇక్కడ కిచెన్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. రోడ్ సైడ్ విండో ఉంటుంది. ఉంటుంది ఇది టెన్ బై టెన్ ఉంటుంది. ఇక్కడ సెల్ఫ్లు వచ్చినందువల్ల nine point five by ten ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి లెవెన్ లెవెన్ బై టెన్ ఉంటుంది. ఇది మన కిచెన్. కిచెన్ నుంచి మనకి రైట్ సైడ్లో వాష్ ఏరియా. వాష్ ఏరియా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం వెస్ట్ ఫేస్ నుంచి ఎంట్రీ అవుతున్నామండి. వెస్ట్ డోర్కి వెస్ట్ ఫేస్లోకి ఎంట్రీ అవుతున్నాము. ఇది వెస్ట్ డోరు. ఇది హాల్ వస్తుందండి కంప్లీట్గా.
హాల్లో మనకు టీవీ పాయింట్ కనబడింది. టీవీ పాయింట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పూజా రూము ప్లస్ బాల్కనీ ఉంటుంది. మనకి ఇక్కడ రైట్ సైడ్లో కిచెన్ ఉంటుందండి. ఇది టీవీ పాయింట్ అండి. టీవీ కోసం పాయింట్ మనం కొత్త కొంచెం వెరైటీగా తయారు చేయడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి మనం ఎంట్రీ అవుతున్నాము. ఇది మన ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసెస్ మొత్తం కంప్లీట్గా మనం చూపించడం జరిగింది. ఫుల్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్ కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అనేది షేర్ చేయడం జరుగుతుందండి.